కడపలో సత్తా చాటాలని చూస్తోంది తెలుగుదేశం కూటమి. జగన్ పులివెందుల నియోజకవర్గంలో సవాల్ విసిరాలని చూస్తోంది. వచ్చే ఎన్నికల్లో జగన్ ని సైలెంట్ గా దెబ్బ కొట్టాలని భావిస్తోంది. కానీ అది అంత ఈజీ కాదని తెలుస్తోంది. వైసీపీని దెబ్బతీయడమంటే పులి మీద స్వారీ చేయడమనని రాజకీయ విశ్లేషకుల మాట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Chandrababu ను కుప్పంలో ఇదే తరహాలో దెబ్బ కొట్టాలని ప్రయత్నించింది వైసీపీ. అది అంత ఈజీ కాదని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తేలిపోయింది. అదే సేమ్ సీన్ పులివెందులలో ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బయటపడుతుందన్నది రాజకీయ విశ్లేషకుల మాట. మొన్నటి ఎన్నికల్లో పులివెందుల జడ్పీటీసీ స్థానంలో విజయం సాధించింది టీడీపీ. కనీసం వైసీపీకి అవకాశం ఇవ్వలేదు. డిపాజిట్ దక్కించుకునే ఛాన్స్ దొరకలేదు. అంత మాత్రానికే పులివెందుల్లో టీడీపీ గెలుస్తుంది అనడం అతిశయోక్తి అవుతోంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కుప్పంలో ఇదే మాదిరి ఎగిరెగిరి పడింది వైసీపీ. ఇక Chandrababu ఓటమి తర్వాయి తమదే విజయం అన్నట్టు మాట్లాడింది. కానీ సాధారణ ఎన్నికలు వచ్చేసరికి వైసీపీ బొక్కబోర్లా పడింది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సైతం అదే ఫలితం రిపీట్ అవుతుందని లెక్కలు తెరపైకొస్తున్నాయి. కొందరు నాయకులకు కొన్ని నియోజకవర్గాలు ప్రత్యేకం. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి పులివెందుల, Chandrababu కు కుప్పం, నందమూరి వంశానికి హిందూపురం, ఇప్పుడు తాజాగా లోకేష్ కు మంగళగిరి, పవన్ కళ్యాణ్ కు పిఠాపురం. ఈ నియోజకవర్గాలు వారికి బలం కూడా. పులివెందుల నుంచి జగన్ కుప్పంకు షిఫ్ట్ అయితే ఫలితం ఉండదు. అదే Chandrababu పులివెందుల నుంచి పోటీ చేస్తామంటే కుదరదు. ఎవరి రాజకీయం వారిది. మొన్నటి ఎన్నికల్లో why not Kuppam అంటూ ఫెయిల్ అయింది వైసీపీ. ఇప్పుడు కూడా why not Pulivendula అంటే టీడీపీకి కుదిరే పని కాదు. ప్రస్తుతం పులివెందులలో వైసీపీ ఏకపక్షంగా ఉంది. అదే టీడీపీ విషయానికి వస్తే మూడు వర్గాలు అక్కడున్నాయి. ఎంత చెప్పినా వైసీపీతో పోల్చితే క్షేత్రస్థాయిలో టీడీపీకి ఇక్కడ బలం తక్కువ. ఆ బలం మూడు ముక్కలైతే అంతిమంగా వైసీపీకే లాభం. ఎందుకంటే ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా బీటెక్ రవి ఉన్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా మరో టీడీపీ నేత ఉన్నారు. పాత తరం టీడీపీ నేతలు ఉన్నారు. ఇటువంటి చోట జగన్ పై గెలిచేస్తామంటే ముమ్మాటికి ఉత్తమాట. అది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ప్రయత్నమే అవుతుంది కానీ టీడీపీకి నిజమైన బలం కాదు.